ఒకనాడు దేవతలందరూ కలిసి పరమేశ్వరుని వద్దకు వచ్చి తమకు విఘ్నాలు కలగకుండా ఉండడానికి ఒక విఘ్నాధిపతిని నియమించమని కోరతారు. దానికి పరమేశ్వరుడు ఒక పరీక్ష పెడతాడు. ఎవరైతే పుణ్యనదుల్లో స్నానాలు చేసి వెంటనే వస్తారో వారికే ఆ పదవి ఇస్తామని చెబుతారు. అది విన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెంటనే తన నెమలవాహనంపై ఎక్కి రివ్వున ఆకాశ మార్గాన దూసుకుపోతాడు. కానీ వినాయకుడు మాత్రం అక్కడే ఉండి పార్వతీ పరమేశ్వరుల చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేస్తాడు. అలా చేస్తూ ఉండగా సుబ్రహ్మణ్య స్వామి ఎక్కడికి వెళ్ళినా కానీ వినాయకుడు అతనికి ఎదురుగా వచ్చినట్టు కనపడతాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కైలాసానికి వచ్చి వినాయకునితో, అన్నగారు, తమ శక్తిని నేను గ్రహించలేకపోయాను, మీరే విఘ్నాధిపతి అని తెలుపుతాడు. అప్పటి నుంచి వినాయకునికి విఘ్నాధిపతి అనే పదవి ఇస్తారు. ఏ పని చేసినా మొదటగా ఆయనను పూజిస్తారు.